ఈ రోజుల్లో ఎంత చదివినా ఉపాధి దొరకాలంటే నైపుణ్యమే గీటురాయి. అలాంటి వృత్తి నైపుణ్యాల్ని మహిళలకు అందించే సదుద్దేశంతో మహబూబ్నగర్ ఎమ్మెల్యే ముందుకొచ్చారు. సొంత నిధులతో ఉచితంగా కంప్యూటర్, ఫ్యాషన్ డిజైనింగ్, బ్యూటీషియన్ కోర్సుల్లో శిక్షణ ఇప్పించారు. తమ ఎదుగుదలకు ఈ శిక్షణా తరగతులు ఎంతగానో ఉపయోగపడ్డాయని మహిళలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
మహిళలు ఆర్థికంగా తమ కాళ్లపై తాము నిలబడాలనే ఉద్దేశంతో ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి మహబూబ్ నగర్లో వృత్తి నైపుణ్య శిక్షణా కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. కంప్యూటర్, ఫ్యాషన్ డిజైనింగ్, బ్యూటీషియన్ కోర్సుల్లో ఆసక్తి ఉన్న మహిళలకు ఉచితంగా శిక్షణ ఇచ్చేందుకు ముందుకొచ్చారు. సెట్విన్ సంస్థ సహకారంతో మూడు నెలల శిక్షణ పూర్తి చేశారు. తొలి విడతలో భాగంగా రెండు వందల నలభై మంది మహిళలు శిక్షణ పూర్తి చేసుకున్నారు. శిక్షణ తీసుకుని మళ్లీ ఇంటికే పరిమితం కాకుండా సద్వినియోగం చేసుకోవాలని కలెక్టర్ విజయేందర బోయి మహిళలకు సూచించారు. ఎంచుకున్న వృత్తిలో ఉపాధి పొందేందుకు బ్యాంకుల నుంచి రుణాలు, ప్రభుత్వం నుంచి రాయితీలు పొందేందుకు చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. నవరత్నాల్లో భాగంగా విద్యానిధి, ఇంటర్ విద్యార్థులకు ఐఐటి శిక్షణ, మహిళా ఉత్పత్తులకు మయూరి బ్రాండ్ వంటివి ఇప్పటికే ప్రారంభించామని, నాలుగేళ్లలో నవరత్నాల్లోని అన్నింటినీ అమలు చేస్తానని ఎన్ఎం శ్రీనివాసరెడ్డి తెలిపారు.
మహబూబ్ నగర్ ఫస్ట్ అని చెప్పేసి ఒక ఆలోచన మొదలు పెట్టుకున్నాం. ఆలోచనలో భాగంగా తొమ్మిది రకాల కార్యక్రమాలు, దానికి నవరత్నాలు అని పేరు పెట్టుకున్నాం. అందులో ఈ సంవత్సరం కొన్ని గ్రౌండింగ్ చేసినాం. ఇక్కడ మాత్రం ఈ ట్రైనింగ్ సెంటర్లో రెండు వందల నలభై మందికి మనం మూడు కోర్సెస్ లో శిక్షణ ఇవ్వడం జరిగింది. రాబోయే రోజుల్లో ఎంటర్ప్రైజ్ పెట్టుకోవాలా, లేదా ఒక వ్యాపారం చేయాలన్న ఉద్దేశంతో వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి సపోర్టుగా బ్యాంకర్స్ నుంచి కూడా లింకేజ్ ఇస్తా ఉన్నాం. ఫస్ట్ బ్యాచ్ అయిపోయింది, సెకండ్ బ్యాచ్ కూడా చాలా మంది వచ్చి అప్లికేషన్స్ ఇస్తా ఉన్నారు. ఇక్కడే ఒక ఆఫీస్ ఏర్పాటు చేసి పూర్తి ఖర్చు అంతా కూడా నేనే భరిస్తా ఉన్నా. వాళ్లకు సర్టిఫికెట్స్ కూడా తెలంగాణ ప్రభుత్వం సెఫ్టీ సెట్విన్ సంస్థతోటి ఈ స్టూడెంట్స్కి ఇవ్వబోతా ఉంది.
ఇప్పుడు చాలా బ్యాచ్లు, మళ్ళీ నెక్స్ట్ బ్యాచ్ కూడా గౌరవ ఎమ్మెల్యే గారు మొదలు పెడతా ఉన్నారు. వారికి కావాల్సిన హ్యాండ్ హోల్డింగ్ కానీ, అప్లికేషన్స్ పెట్టించడం కానీ, టైఅప్ చేయడం కానీ, బ్యాంకులతో మాట్లాడడం కానీ, బ్యాంక్స్ కూడా ముందుకు వచ్చి టైఅప్ చేసేలాగా మనం ఇక్కడి నుంచే ఫెసిలిటేట్ చేయాలి. ఈ రెండు వందల ఇరవై నాలుగు కుటుంబాలు కూడా మీరందరూ రోల్ మోడల్స్ అని చెప్పాను. సో ఈ రకంగా పోతే మనకి ఒక సంవత్సరంలోనే దాదాపు వెయ్యి మంది మహిళలు కోర్సుల్లోనే శిక్షణ పొందుతారు. ఉన్న మహిళలందరూ కూడా ఏదో ఒక స్కిల్ చేతిలో పెట్టుకుంటే ఎవరి మీద డిపెండ్ అవ్వాల్సిన అవసరం ఉండదు.
ఒక కూర ఒక అన్నం చేసి పిల్లల్ని స్కూల్ పంపించేసి ఇంకా లైఫ్ ఇంతేనా, లేదంటే ఏదో సీరియల్ చూసుకుంటూ అట్లా కాదు. నేను కూడా ఏదో సాధించాలి అన్న అదితోని మీరందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. మీరు కొత్త ప్రయాణం ఒకటి స్టార్ట్ చేయబోతున్నారు. ఫైనాన్షియల్ గా ఎంతవరకు పెడితే మళ్ళీ మనకు రిటర్న్స్ వస్తాయి, ఇవన్నీ కూడా ప్రీ ప్లాన్ చేసుకొని ముందుకెళ్ళండి. ఖచ్చితమైన ప్లాన్ తోటి ముందుకెళ్తే మీరందరూ కూడా సార్ చెప్పినట్లుగా ఇందాక మయూరి బ్రాండ్కి బ్రాండ్ అంబాసిడర్స్ అవుతారు ఫ్యూచర్లో.
నేర్చుకున్న నైపుణ్య విద్య తమకు ఎంతగానో ఉపయోగపడుతుందని మహిళలు ఆనందం వ్యక్తం చేశారు. సొంతంగా వ్యాపారం ప్రారంభించేందుకు, వివిధ సంస్థల్లో ఉద్యోగులుగా చేరేందుకు ఆ శిక్షణ ఎంతగానో ఉపయోగపడుతుందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. శిక్షణ కోసం ఎమ్మెల్యే శ్రీనివాసరెడ్డి ప్రత్యేక శ్రద్ధ తీసుకున్నారని, మహిళలతో పాటు వచ్చే పిల్లల కోసం ప్రత్యేక ఏర్పాట్లు చేశారని వారు సంతోషం వ్యక్తం చేశారు.
నేను బ్యూటిషియన్ కోర్స్ తీసుకున్నాను, బాగా నేర్పించారు. హౌస్ వైఫ్స్ నార్మల్గా ఇంట్లో ఉంటుంటారు, వాళ్ళకి ఏదైనా ప్రతి చిన్నదానికి హస్బెండ్స్ని కానీ ఇంకా ఎవరైనా పేరెంట్స్ని కానీ డిపెండ్ అయ్యి ఉంటారు కదా. సో ఇట్లాంటివి ఏమైనా చిన్న చిన్నవి నేర్చుకుంటే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడతారు. చిన్న చిన్న సహాయాలు కావాలంటే పెద్దవాళ్ళని అడగకుండా వాళ్ళవి వాళ్ళు తీసుకోగలుగుతారు. సో అందుకోసం ఇట్లాంటివి ఉపయోగపడతాయని నేను అనుకుంటున్నాను.
ప్రజెంట్ సిచ్యువేషన్ లో మనం ఎక్కడికి వెళ్ళినా ఫస్ట్ అడిగేది ఇంగ్లీష్ are computer. మనకి ఈ రెండు వచ్చేస్తే మనం ఎక్కడికి వెళ్ళినా మనం ఒక దగ్గర కల తల వంచుకోవాల్సిన అవసరమే ఉండదు. చదువుకున్నదంతా వేస్ట్ కాకుండా మళ్ళీ మా కొత్త రుణంగా కొత్త బాధ్యతగా కల్పించి మమ్మల్ని ముందు నడిపించినందుకు మీకు చాలా చాలా thank you sir, M L A sir.
ఈ రోజు కాలంలో మనం ఎంత చదువుకున్నా కూడా ప్రాక్టికల్ గా కూడా మనకు టెక్నికల్ గా కూడా కోర్సెస్ అనేది ఉంటేనే మనకు బయట అనేది మనము రానియగలుగుతాము. నాకు పెళ్ళయి టెన్ ఇయర్స్ అవుతుంది. ఇన్ని రోజులు చీకట్లోనే బతికినట్టు అనిపించింది నాకు. ఈ యొక్క కోర్సుని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకొని మన కాళ్ళపైన మనం నిలబడేటట్టు చేసుకోవాలని చెప్పేసి అనుకుంటున్నాను.
ఒక ఆడపిల్ల ఇంటికి వస్తే ఆపకి ఏం కావాలి అనేది ఎట్లుంటదో, సారు కూడా ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ ఈ కంఫర్ట్నెస్ ఉందా లేదా అది చూసుకొని సార్ తొట్లెలు పెట్టిండు. అన్ని మామూలుగా చెప్పడం పోవడం వేరు, చేసి చూపించడం వాళ్ళు ఉన్నందుకు మేము మాకు చాలా ధైర్యంగా అనిపిస్తుంది.
చాలా మంచిగా నేర్పించారు మేడం వాళ్ళు. మేము కూడా మా కాళ్ళ మీద నిలబడగలము అన్న ప్రూఫ్ కూడా చేసుకోగలుగుతున్నామంటే సార్ మాకు ఈ అవకాశం ఇచ్చిర్రు.
మిషన్ అంటే కూడా ఏమి తెలియ తెలియకుండా వచ్చినాం మేము, కానీ మేడం చాలా పర్ఫెక్ట్ నేర్పించింది మాకు. మేము ఎట్లా బయటికి వెళ్ళి వేరే వాళ్ళది కూడా కుట్టొచ్చు అనే హోప్స్ మాకు వచ్చింది సార్.
ఇక్కడ నాకు Access, Microsoft Access, Excel basics అన్నీ బాగా నేర్పించారు. ఇక్కడ నేర్చుకోవడం వల్ల ఎక్కడైనా ఒక చిన్న జాబ్ ఎక్కడైనా చేసుకోగలను అనే నమ్మకం నాకు వచ్చింది.
ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు, అన్ని సార్ తన సొంత నిధులతోటే చేశారనమాట. ఈచ్ వన్ అన్నిటికీ బాగా హెల్ప్ చేశారనమాట.
త్రీ మంత్స్ షార్ట్ టైంలో మాకు అన్ని చాలా బాగా క్లియర్గా అన్ని చెప్పారు మేడము. మాకు ఈ ఆపర్చునిటీ కల్పించినందుకు సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము.
శిక్షణ పూర్తి చేసుకున్న మహిళలకు పరీక్షలు నిర్వహించి ఉత్తీర్ణులైన వారికి వృత్తి నైపుణ్య అధికారిక ధృవపత్రాలు అందించనున్నారు.